నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu expert, అలాగే శ్రీ విద్యోపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
జయప్రద గారు, జీవితం అంటేనే టెన్షన్స్ మయం.
హ్మ్.
ఆ పెళ్ళవట్లేదు పెళ్ళవట్లేదు పెళ్ళ పెళ్ళైపోయింది, పిల్లలు పుట్టట్లేదు, పిల్లలు పుట్ట పిల్లలు పుట్టేస్తారు, వాళ్ళ చదువులు ఏంటండి ఇంకెప్పుడు ప్రశాంతంగా ఉంటుంది జీవితం అని అంటే వృద్ధాప్యంలో ఏమైనా ప్రశాంతంగా ఉంటుందా?
<chuckles>
పిల్లలు చూడట్లేదన్న టెన్షన్ ఉంటుందా? అప్పుడు కూడా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది బాబోయ్.
అప్పుడు కూడా టెన్షన్ ఉంటుంది. ఏదో ఒకటి వస్తూనే ఉంటది. అంటే మానవ జీవితం అవన్నీ టెన్షన్ పడ్డానికి మానవ జీవితం తీసుకున్నట్టున్నాం.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అందుకే వద్దు బాబోయ్ అని అంటూ ఉంటారు.
<laughs>
సరే, సాధనలో ఉన్న వాళ్ళకి మోక్షం ఎంత ఇంపార్టెంట్ అనేది అర్థమవుతుంది. సరే, ఇప్పుడు ఇప్పుడు ఈ టాపిక్ అడగడానికి గల కారణం ఇక ఎగ్జామ్స్ టెన్షన్ అనేది పిల్లల్లో కంటే పేరెంట్స్ లో ఎక్కువగా ఉంది. అయ్యయ్యో ఎలా చదువుతారో, ఎలా రాస్తారో, ఎలా పాస్ అవుతారో కదా.
అవునమ్మా.
ఇప్పుడు ఎగ్జామ్స్ సీజన్ స్టార్ట్ అయినట్టుంది.
అవునవును. అవును. చాలా.
యా, సో ఈ పిల్లలు మాట వినట్లేదు, సరిగ్గా చదువుకోవట్లేదు, ఇప్పుడు చదువుకుంటేనే కదా ఫ్యూచర్ అనేది హ్యాపీగా ఉంటుంది అనేది పెద్దవాళ్ళ thought process, which is correct. కానీ పిల్లలు మాట వినట్లేదండి, చెప్ప పొద్దున్నే లేచి చదువుకో, ఏది అసలు మొండిగా ఉన్నారు అని అంటే ఏంటి కారణం అవుతుంది? పిల్లలు మన మాట వినాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
తప్పకుండా అమ్మా. అంటే పిల్లలు మాట వినట్లేదు అంటే అది కలియుగ ప్రభావం. ఎవరు ఏది ఏది క కావాలనుకుంటే అది రాదు.
డెఫినెట్లీ.
ఏది వద్దనుకుంటే అది వస్తూ ఉంటుంది. అది కలియుగ ప్రభావం అంట. మనం ఏది కావాలి, కావాలి అంటే అది ఇవ్వడంట. ఏది వద్దు వద్దంటే అది ఇస్తూ ఉంటుంటాడంట.
అయ్యయ్యయ్యో,
సో, అందుకని మనకి బయట వాళ్ళు ఎక్కడ ఎక్కడికైనా ఆన్సర్స్ చెప్పగలం కానీ మన పిల్లల దగ్గర మనం ఆన్సర్స్ చెప్పలేము.
కరెక్ట్.
సో, ఎ ఎవరైనా గొప్ప ఎవరైనా హీరో, హీరోయిన్స్ అయినా ఎవరికైనా సరే తప్పని పరిస్థితి ఏంటంటే పిల్లల దగ్గర సమాధానం చెప్పలేము. వాళ్ళు అడిగే క్వెషన్స్ మన దగ్గర ఆన్సర్స్ ఉండవు. అలాంటి క్వెషన్స్ వేస్తూ ఉంటారు వాళ్ళు. సో, వీళ్ళకి మామూలుగా జనరల్‌గా ఏంటంటే ప్రతి ఒక్క పిల్లల్లోని వాళ్ళు అనుకునే ప్రకారం వాళ్ళు వెళ్తుంటారు. సో, మనకేంటంటే మనం పెరిగిన వాతావరణం ఎలా పెరిగామంటే మన పెద్దవాళ్ళు ఏం చెప్తే ఆ విధంగా పెరిగాం మనం. ఈ టైంలో లేచి చదువుకోండి అంటే, ఆ! సరే అమ్మ వాళ్ళు చెప్పారు ఈ టైంలో లేచి చదువుకోండి. మనం అలా ఆ జనరేషన్ నుంచి వచ్చాం. సో, ఈ జనరేషన్ అందరూ ఏంటంటే వాళ్ళకి తోచింది వాళ్ళు చేయడం అలవాటయిపోయింది. వాళ్ళకి అనిపిస్తుంది కొంతమంది పిల్లలు రాత్రంతా కూర్చొని చదువుతుంటారు. పగలు చదవమంటే చదవరు. పొద్దున్న లేవమంటే లేవరు. రాత్రులు కూర్చొని చదువుతుంటారు. కొంతమంది పిల్లలు పొద్దున్న చదవరు, రాత్రి చదవరు. ఏం చదవరు మాకు ఎక్కట్లేదని చెప్పి వదిలేస్తుంటారు. కాకపోతే ఏంటంటే ఒకప్పుడు వదిలేసేవాళ్ళు చదివినా చదవకపోయినా. కానీ ఇవాళ రోజున వదలడానికి లేదు. చాలా కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయి మనకి ఫీజులు, వాటికి కట్టే ట్యూషన్ ఫీజులు ఇవన్నీ ఎక్కువైపోయి మనకి టెన్షన్ పట్టుకుంది. ఇప్పుడు ఈ సెమిస్టర్ పాస్ అవ్వకపోతే మళ్ళీ దానికి ఒక లక్ష రూపాయలు మళ్ళీ కట్టి మళ్ళీ చదివించాలి కదా అని చదవమని చదవమని చెప్తారు. దీనికి కారణం ఏంటంటే ఒకటి వాళ్ళ పేరులో ఉన్న పేరులో ఉన్న నెంబర్ ప్రాబ్లమ్ ఉండొచ్చు. రెండు వాళ్ళ జాతకంలో ఉండే ఉండే గ్రహస్థితి, జరిగే గ్రహస్థితి వల్ల కూడా వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. మూడోది ఇల్లు.
ఇంటిలో మెయిన్ దోషం. ఎప్పుడైనా ఇంట్లో ఏదైనా లోషం దోషం లోపించినా, లేదా ఆ ఇంట్లో ఏదైనా దోషం ఉన్నా, ఆహ్, ఆ ప్రభావం మన మీద కనిపిస్తుంటది.
రైట్.
సో, పిల్లలు ఎక్కువగా మాట వినకపోవడానికి, చదివింది మర్చిపోతున్నాము, మా అబ్బాయి బా చదువుతున్నాడు, కానీ మర్చిపోతున్నాడు ఎగ్జామ్ హాల్‌కెళ్ళినప్పటికి అనంటే మాత్రం అది ఆ ఇంట్లో ఉండే దోషం.
ఏ ఏ దిక్కున దోషం ఉందని పరిగణిస్తారు?
వాయువ్యం.
వాయువ్యం.
వాయువ్యం దోషం ఉంటుంది. సో, వాయువ్యం దోషం ఉన్నప్పుడే ఇలా చదువులు మైండ్‌కి ఎక్కకపోవడం గాని, చదివింది మర్చిపోవడం గాని, సో, కరెక్ట్ టైమ్‌కి ఆన్సర్స్ రాకపోవడం గాని, ఈ జరిగేదంతా కూడా వాయువ్యం దోషం ఉంటే జరుగుతుంది.
ఏంటండి దోషం అంటే ఏంటి? ఏం జరిగితే దోషం కింద పరిగణిస్తారు?
ఇప్పుడున్న అన్ని అపార్ట్మెంట్సే కదా నాన్న. సో, అపార్ట్మెంట్స్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే, జనరల్‌గా ఏదో డోర్ రాంగ్ పెట్టేస్తుంటారు. చిల్డ్రన్స్ రూమ్‌లో గాని, గెస్ట్ రూమ్ గాని ఇది డోర్ రాంగ్ ప్లేసెస్‌లో ఎళ్తుంటాయి. దానివల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆ దోషం వస్తుంది. ఇంకోటి టాయిలెట్స్ అవి కూడా కొంచెం రాంగ్ ప్లేస్‌లో పెడుతున్నారు. దీనివల్ల కూడా దోషం ఉంటుంది వీళ్ళకి. ఇంకొకటి అక్కడ విండోస్ పెట్టాలి ఒక్కొక్క ప్లేస్‌లో. అక్కడ విండోస్ ఉండే అవకాశం లేకుండా మొత్తం వాల్ పెట్టేస్తుంటారు. సో, విండోస్ అవకాశం లేకుండా అపార్ట్మెంట్స్ కల్చర్ కనుక మనకి దానివల్ల కూడా వాయు దోషం ఉంటుంది. సో, ఈ దోషాల వల్ల ఏంటంటే వాళ్ళు చదివింది వాళ్ళే కాదు, పిల్లలే కాదు, ఆ రూమ్‌లో ఎవరున్నా సరే, మనం ఉన్నా సరే, చదివింది చదివినట్టు అంతా ఆ టైం గుర్తున్నా నెక్స్ట్ డే మార్నింగ్ అడిగితే క్వెషన్ ఆన్సర్ దాంట్లో పది, పది చదివితే దాంట్లో రెండు ఆన్సర్ చెప్పడం గొప్పే. సో, ఈ ప్రాబ్లమ్ ఉంటుంది. సో, దానికి మనం ఒక పరిహారం చేసుకోవాలి.
రైట్. ఆ పరిహారం ఏంటో చెప్తారు కానీ అంతకన్నా ముందు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటే డెఫినెట్ గా ఈ గందరగోళంగా బొమ్మలతోటి రకరకాలుగా <laughs> పిచ్చి పిచ్చిగా ఉంటుంది.
అవును.
అది సర్దకపోవడము, రకరకాల కలర్స్, ఇప్పుడు కలర్స్ కూడా డెఫినెట్ గా మేజర్ రోల్ ని ప్లే చేస్తాయి.
కలర్స్ కలర్స్ తోటి అవును. పే చేస్తా పే చేస్తా.
రకరకాల కలర్స్, రకరకాల ఏంటో కొత్త కొత్త అవన్నీ పోకళ్ళు వస్తున్నాయి కదా, ఇవి కూడా ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తాయా?
ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపిస్తాయి. ఎందుకంటే పిల్లల రూమ్‌లో ఏ అంటే మనం అసలు ఏ కలర్స్ వేయ వేయొచ్చు అంటే వాళ్ళ జాతకంలో బావుంటాయి గ్రహాలు. మనకు నచ్చిన వాళ్ళ కలర్స్ వేయొచ్చు. బుధుడు యోగిస్తున్నాడు, బావున్నాడు అంటే మీరు నచ్చినట్టు గ్రీన్ కలర్ ఏసుకోవచ్చు. శని భగవానుడు మంచి లా లాభంలో ఉన్నాడంటే why violet colour ఏసుకొని మంచిగా డిజైన్స్ బొమ్మలు పెట్టుకోవచ్చు. రాహుగ్రహం యోగిస్తుందంటే రెడ్ కలర్ వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇవి యోగించినప్పుడు ఆ కలర్స్ వేస్తే వాటి వల్ల ఎఫెక్ట్ వీళ్ళకి ఆ బాధ వీళ్ళు ఇబ్బంది పడుతుంటారు. సో, అందుకని ఏంటంటే వైట్ ఎప్పుడు ఆల్వేస్ వైట్ ఎప్పుడు మనం వేయడం వల్ల ఏంటంటే మనశ్శాంతి ఉంటుంది.
రైట్.
అది చంద్రుడికి అనుగ్రహంగా ఉంటుంది. చ చ చంద్రుడు యొక్క అనుగ్రహంతో మనకి అది ఎప్పుడు కూడా మనశ్శాంతి, ప్రశాంతత కావాలంటే వైట్ కలర్ ఉండాలి ఎప్పుడు.
ఉండాలి. అయితే ఈ బొమ్మలు అంతా చిందరవందరగా పడేసి ఉండటము, నీట్ గా సర్దుకోకపోవడం, ఇది కూడా ఇంపాక్ట్ చూపిస్తుందా?
ఉంటుంది. బొమ్మల్ని ఆహ్, అంటే చిన్న చిన్న పిల్లలంటే మనం ఏం చేయలేం. వాళ్ళింకా ఆడుతూ ఉంటారు కదా పాపం. ఇంకెంతకని సర్దినా హ్మ్.
ఎన్నిసార్లు ఇప్పుడు మా పాపే ఉందండి, ఎన్నిసార్లు సర్దినా ఇంకా అడివే ఇల్లు, <laughs> ఆ రూమ్ అయితే అడివే.
అంతే. ఆ! పిల్లలింకా ఆ వయసులో వాళ్ళకింకా వాళ్ళకి ఆడుకునే వయసు గనక సో, మనము వెంట వెంటనే వెనకబడి క్లీన్ చేస్తూ ఉండాలి.
యా.
లేకపోతే తీస్తూ ఉండాలి. దానికంటే పెద్దవాళ్ళు ఎవరన్నా పెద్ద పెద్ద పెద్దవాళ్ళు ఆ బొమ్మ అదే బొమ్మలు కింద పడేయడం వల్ల కాదు కదా మెయిన్ ఇబ్బంది. మంచం మీద పక్క బట్టలు సర్దుకోరు చూడు. అది బా ఎఫెక్ట్ చేస్తది.
పక్క బట్టలు ఎప్పుడు నీట్ గా ఉండాలా?
ఆ! లేవగానే వీళ్ళు దుప్పటిని అలా వదిలేస్తారు కదా! అది వదిలేస్తే వాళ్ళకి బద్దకస్త దేవతలని చెప్పి తిరుగుతుంటాయంట.
అమ్మో.
సో, అవి వచ్చి పడుకుంటాయంట.
బాబోయ్,
సో, అందుకే మనం చిన్న పూర్వము మీరు పడుకున్నప్పుడు ఆలోచించండి. మనం ఎప్పుడు పెరట్లో పైలో పైన పడుకున్నా, ఎక్కడ పడుకున్నా దుప్పట్లు వేసి పడుకొని లేచినప్పుడు చాప, దుప్పటి చుట్టేసి తెచ్చేవాళ్ళమి.
చుట్టేసేవారు. అవును, పెట్టేవాళ్ళు.
అలాగే మంచాలు ఎత్తి పె- పక్కన పెట్టేవాళ్ళమి తీసి. సో, కి- మామూలు మంచం పడుకున్నా మనం లేచి మన దుప్పటి మనం మడతేసి వచ్చేవాళ్ళమి. ఇవాళకి మనకు అదే అలవాటు. కానీ మన పిల్లలకి ఆ అలవాటు రాలేదు. సో, వాళ్ళు ఏం చేస్తారంటే లేవగానే ఆ దుప్పటి అలా ఇసిరేసి, సో, వీళ్ళు వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి వచ్చి మళ్ళీ తర్వాత టవల్ తుడుచుకుని టవల్ అలా మంచం పడేస్తారు కదా. సో, ఈ టవల్ మీద మంచాల మీద ఎప్పుడైతే పడుతుందో బద్దకస్తుల దేవతలన్నీ తిరుగుతుంటాయట. అవి వచ్చి పడతాయంట. దానివల్ల ఏమవుతుంది, అవి ఎప్పుడైతే పడ్డాయో వీళ్ళకి ఆవలింతలు ఒకటే ఆవలింతలు వస్తుంటే ఒకటి ఇలా బ- ఒళ్ళు విరుచుకునే బద్ధకం వస్తూ ఉంటుంది. దీనికి కారణం కూడా ఈ వీళ్ళు చేసే పనులే.
రైట్, ఇవన్నీ కూడా మార్చుకోవాల్సి ఉంటుంది.
మార్చుకోవాలి.
రైట్, ఇక వాయువ్యంలో చేసుకోవాల్సినటువంటి రెమెడీ ఏంటండి?
వాయువ్యంలో మనకు మెయిన్ ఏంటంటే పడమర వాల్కి షిరిడి సాయిబాబా ఫోటో ఫోటో పెట్టి ఆయన చూస్తూ చదువుకు చదువుకుంటుంటే వీళ్ళకి ఆ దోషం తగ్గుతుంది. అంటే మర్చిపోవడం, చదువుతున్నాడు మా అబ్బాయి బాగా చదువుతాడు కానీ చదివింది మర్చిపోతున్నాడు అనుకునే వాళ్ళకి ఆ ఫోటో పెడితే ఆ చూసి చదువుకోవడం, అదే అటే ఫేస్ చేయాలి, పడమర వైపు ఫేస్ చేయాలి. అంటే తూర్పు ముఖంగా చదవమంటారు అందరూ, తూర్పు ఉత్తర ముఖం అని. కానీ ఇలా మర్చిపోయే వాళ్ళకి పడమర ముఖంగా చదువుకోవాలి.
తూర్పు వైపు తిరిగి కూర్చుని పడమర వైపు చూస్తూ
పడమర చూస్తూ అక్కడ సాయిబాబా ఫోటో ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ మర్చిపోయినా అలా బాబాని చూస్తూ కాసేపు మళ్ళీ అయితే అక్కడ వాల్ ఉండకూడదు, ప్లెయిన్ వాల్ కాకుండా ఒక్కొక్క ఫోటో ఉండాలి.
రైట్.
తర్వాత నార్త్ వాల్ అంటే ఉత్తర గోడకి ఒక తెల్లని బలుపు పెట్టాలి. సో ఎప్పుడైనా వాయువు దోషం ఉన్నప్పుడు లోపం ఉందా లేకపోయినా మీరు ఒక వైట్ కలర్ బల్బు పెట్టడం వల్ల పిల్లలు ప్రశాంతంగా చదువుతారు.
రైట్
ఒక మా వాళ్ళకి మానసిక స్థితి, పిల్లలు నేను చదవలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, అసలు నాకు ఎందుకో ఏం ఎక్కట్లేదు అనే ఆలోచన రాదు వాళ్ళకి.
రైట్
సో నేను చదువు చదవగలను, నేను బాగా చదువుతాను, నేను ఫస్ట్ క్లాస్ ర్యాంక్ సాధిస్తాను, నాకు ర్యాంక్ వస్తుంది అని చెప్పి అలా ఆలోచన ఎక్కువ వస్తుంది.
రైట్
సో ఈ మూడు ప్రక్రియ వీళ్ళు చేయడం వల్ల ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు.
మార్పు అనేది ఉంటుంది. రైట్,
సక్సెస్ వస్తుంది అంటే మార్పు కాదు, బాగా చదువుతారు, బ్రహ్మాండంగా వాళ్ళు మంచి మార్క్స్ తెచ్చుకుంటారు.
సక్సెస్ ఉంటుంది.
చాలా మంది చేసి చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉంటారు, మళ్ళీ మీకు చెప్తారు నాకు.
<laughs> తప్పకుండా చాలా చక్కగా వివరించారండి. ఇంకొన్ని దిక్కుల విషయం గురించి కూడా మనం మాట్లాడుకుందాం, నైరుతి గురించి కానీ సపరేట్ సపరేట్ గా.
తప్పకుండా తప్పకుండా మాట్లాడదాం.
రైట్ అండి, thank you so much. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.